ప్రేమికుల రోజు అంటే వాలంటైన్స్ డే రోజు లతకైతే గిఫ్ట్ ఇస్తున్న అమ్మాయి అక్క నువ్వు రా అంటే వచ్చిందనమాట. అందుకోసమే ముందైతే ఇల్లు ఎతకడానికి వస్తుంది. ఇంట్లో మాత్రం నేను పెట్టలేదు, జేబులో పెట్టినా అని చెప్పిన. పెళ్ళైన ప్రతి లేడీస్కి ఇష్టమైన గిఫ్ట్ అది నేనైతే ఇస్తున్నాను అనమాట. అది మాత్రం చాలా సంతోషపడుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అది ఇస్తే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది కూడా కొత్త ఇంట్లో ఆ గిఫ్ట్ ఇస్తే. పాలపుట్టి కాదు, పాలపుట్టి ఎందుకంటే ఇవన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే
నువ్వేందో అది జేబులో తీసి దాగులు పెట్టను, దూడ్చలు పెట్టను, దూడ్చలు, ఇదే సరిపోతుంది.
నేను ఇస్తా ఇస్తా, అందుకోసమే కొత్త ఇంటికి అయితే తీసుకొని వచ్చిన ఆ ఇంటి దగ్గర నుంచి అనమాట.
కానీలే.
కళ్ళు మూసుకోవాలి నేను 1 2 3 అనే వరకు.
నేను కూడా మూసుకోవాలా?
నువ్వు కూడా మూసుకో.
నేను మూసుకుంటా.
నువ్వు మూసుకోకలే లత, నువ్వు కళ్ళు మూసుకో, లేకపోతే ఇటు తిరిగి ఉండదు.
నువ్వు నాకు టెన్షన్ పెట్టకు.
కాకపోతే లత ఇంతకుముందు చాలాసార్లు అడిగింది, నేనైతే అలాంటి తీసుకురాలేకపోయాను అనమాట అప్పుడు. అందుకోసం ఇప్పుడైతే తీసుకొని వస్తాను. లత అంటే తిరిగి ఉండాలా, తీసుకొని వస్తా అండి, ఒక్క నిమిషం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఫిబ్రవరి 14 అంటే లవర్స్ డేనా అబ్బా?
Valentine's Day.
అది
Valentine's Day
రెండు ఒకటే కదా. అందుకోసమే లతకైతే ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నాను అనమాట. అది కూడా మన కొత్త ఇంట్లో. ఇంకా లైట్ వేయ అమ్మాయి అక్క, అందుకోసమే లతను కొత్త ఇంటికి అయితే తీసుకొని వచ్చిన. అన్ని లైట్లు అయితే వేసేసినాం, వేసేసినాం.
ఏం చూపిస్తున్నారు?
చిన్న లోపలికి రా, పోతారా నరసింహన్న? ఇక అమ్మాయి అక్కకి ఇస్తా దా.
ఏమి ఇస్తావు?
ఆ గిఫ్ట్ కాదులే, మా మమ్మీ గారిని ఇస్తున్నా. ఎందుకంటే గిఫ్ట్ ఇవ్వాలంటే మరి నా చేతులు ఖాళీగా ఉండాలి కదా.
ఏం వస్తావా రావా అని ఏమంటా?
పెళ్ళైన ప్రతి లేడీస్కి ఇష్టమైన గిఫ్ట్ అది నేనైతే ఇస్తున్నాను అనమాట. అది మాత్రం చాలా సంతోషపడుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అది ఇస్తే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది కూడా కొత్త ఇంట్లో ఆ గిఫ్ట్ ఇస్తే. పాలపుట్టి కాదు, పాలపుట్టి ఎందుకంటే ఇవన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను
నువ్వేందో అది జేబులో తీసి దాగులు పెట్టను, దూడ్చలు పెట్టను, దూడ్చలు, ఇదే సరిపోతుంది.
నేను ఇస్తా ఇస్తా, అందుకోసమే కొత్త ఇంటికి అయితే తీసుకొని వచ్చిన ఆ ఇంటి దగ్గర నుంచి అనమాట.
కానీలే.
జేబులో ఈ జేబులో లేదు, ఈ జేబులో ఉంది, తీయనైతే తీస్తా. అమ్మాయికి ఏం చెప్పిన అంటే ఈరోజు ప్రేమికుల రోజు అంటే వాలంటైన్స్ డే రోజు లతకైతే గిఫ్ట్ ఇస్తున్న అమ్మాయి అక్క నువ్వు రా అంటే వచ్చిందనమాట.
చెప్పాలోనే
అందుకోసమే ముందైతే ఇల్లు ఎతకడానికి వస్తుంది. ఇంట్లో మాత్రం నేను పెట్టలేదు, జేబులో పెట్టినా అని చెప్పిన. ఇంకోటి చూపించే ముందు ఇగో చూపిస్తా. ఆ అమ్మాయికి అందులో పోనీలే, మనం ఇంట్లో పోదాం. చిన్న ఈ రూమ్కి అయితే కలర్ అయితే వేసినారు, కలర్ చేంజ్ చేసిన కలర్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
చూడండి, అప్పుడు కలర్ అంత లేదు, ఇప్పుడు మాత్రం కలర్ ఎక్సలెంట్ గా ఉంది. ఇది అప్పుడు కలర్ మిస్ అయింది అనమాట. మళ్ళీ సెకండ్ కోట్లో ఈ కలర్ అయితే వచ్చేస్తుందని చెప్పినాం. అదే విధంగా యాజ్ అయితే ఈ కలర్ అయితే వచ్చేసింది మనకు. చాలా హ్యాపీ ఇంతవరకు అయితే. ఇదైతే మొత్తం ఫైనల్ కోట్ గీనల్ కోట్ అన్ని కోట్లు అయిపోయినాయి అనమాట. ఈ ఇంట్లోకి మనం రావడం ఒక్కడమే బ్యాలెన్స్ ఉంది. ఆ బ్యాలెన్స్ వచ్చే ముందు కూడా ఆడ పెయింట్ డబ్బాలు ఉన్నాయి. బ్యాలెన్స్ వచ్చే ముందు కూడా నేను ఈ గిఫ్ట్ ఇచ్చి ఇంట్లోకి లతను తీసుకొని వస్తే హ్యాపీగా ఫీల్ అవుతుందని. అమ్మాయి అయితే మొత్తం తిరుగుతుంది. ఆ గిఫ్ట్ ఎక్కడ ఉంది, గిఫ్ట్ గిఫ్ట్ ఎక్కడ ఉందని అమ్మాయికి మొత్తం తిరుగుతుంది అనమాట. మీరు కూడా గెస్ చేయండి. పెళ్ళైన ప్రతి లేడీస్కి ఇష్టమైన గిఫ్ట్, అది కూడా కొత్త ఇంట్లో ఇస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అది ఏం గిఫ్టో గెస్ చేయండి. ఈమె మాత్రం రండి రండి, కబోర్డ్లు అన్నీ ఎతుకుతాను ఎతుకుతాను అమ్మాయిక. కబోర్డ్లు కిచెన్ అంతే ఎతుకుతుంది. కాకపోతే అమ్మాయికి కూడా గెస్ చేయలేదు. చూస్తాను చూస్తాను, మీరు ఒకసారి గెస్ చేయండి. ఏమున్నాయి? లైట్లు బిగించే లైట్లు, అంటే ఇంట్లోకి ఇంకా లైట్లు బిగియాలి కాబట్టి లైట్లు, ఇంకేంటి ఇవి చిన్న చిన్న ఇవి. బాత్రూమ్ లైట్ ఆఫ్ చేయలేదా సినిమా?
ఆఫ్లో లేదా ఆన్లో లేదా?
అంటే నేను ఇప్పుడు అన్నీ వేసిండ్లే అందుకోసం అనమాట. మొత్తం అయితే ఎతుకుతుందండి అమ్మాయి అక్క. ఈ రూమ్లో మాత్రం లేదు, కబోర్డ్లలో కూడా లేదనమాట. అమ్మాయక్క నువ్వు ఎంత ఎతికినా దొరకదు అమ్మాయక్క. చూడండి కబోర్డ్లలో కూడా ఎతుకుతుందండి. నీ ఆశ మాత్రం అడియాసనే అవుతుంది. నేను చూపించే వరకు నీ గిఫ్ట్ మాత్రం దొరకదు. అన్ని కబోర్డ్లు ఎతకూడదు, ఒకటి ఎత్తినావు రెండు ఎత్తినావు అంతే కదా సినిమా.
అంతే.
ప్రతి ఒక్క కబోర్డ్ ఎత్తుతారా? ఆమె మాత్రం ఎవరి మాట వినేటట్టు లేదండి. సీతమ్మ లాగా, సీతయ్య లాగా సీతమ్మ అనమాట. అబ్బా అన్ని ఎతుకుతుందండి.
ఏందో ఇంతకు చెప్పాలా నువ్వు?
చెప్తా చెప్తా, మీరు ఈడ నిలబడితే తీసుకొస్తా. అమ్మాయక్క అయ్యో నువ్వు ఎంత ఎతికినా దొరకవు అమ్మాయక్క. ఎందుకు నీ వృధా ప్రయాస, టైం వేస్ట్ ఎందుకు ఎత్తన్నావు? అందుకే ఈడ నిలబడితే తెస్తా బలతదా. కళ్ళు మూసుకోవాలి నేను 1 2 3 అనే వరకు.
నేను కూడా మూసుకోమా?
నువ్వు కూడా మూసుకో.
నేను మూసుకుంటా.
నువ్వు మూసుకోకలే లత, నువ్వు కళ్ళు మూసుకో, లేకపోతే ఇటు తిరిగి ఉండదు.
నువ్వు నాకు టెన్షన్ పెట్టకు.
కాకపోతే లత ఇంతకుముందు చాలాసార్లు అడిగింది, నేనైతే అట్లా తీసుకురాలేకపోయాను అనమాట అప్పుడు. అందుకోసం ఇప్పుడైతే తీసుకొని వస్తాను. లత అటే తిరిగి ఉండాలా? తీసుకొని వస్తా అండి, ఒక్క నిమిషం.
చూసినాను.
అట్లే ఉండు లత. లత కోసం అయితే భారీ గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చినండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. లత నువ్వు నేను చెప్పే వరకు తిరగొద్దు.
తిరగలేదులే.
మా లోమిగాడు అయితే వెనక్కి వెనక్కి తిరిగి చూస్తున్నాడు అనమాట. లత ఇటు తిరిగి చూడు బా.
ఏందిది?
ఏమడిగినావు నువ్వు చెప్పు. అమ్మాయికి అర్థమై ఉండదు, అర్థమయ్యేలా చెప్తా. లత కోసం స్పెషల్గా నేనైతే చిమ్మి తీసుకున్నానండి, అది కూడా లతకు ఫేవరెట్.
ఓయమ్మో, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు.
ఫస్ట్ నుంచి కూడా అడుగుతుంది అనమాట. గ్రీన్ చెఫ్ లో చిమ్మి అయితే తీసుకున్నాను నేను, ఎందుకంటే కిచెన్ అంతా ఘోరంగా అవుతుంది కాబట్టి ఇదైతే అందరూ ప్రిఫరెన్స్ ఇస్తారు. అందులో మ్యారేజ్ అయిన లేడీస్కి అయితే ఎక్కువ తంటా అనమాట, ఎందుకంటే వంట చేసినప్పుడు జిడ్డు.
కానీ లేకుండా చూస్తాం.
కానీ బెన్నే చూస్తాం.
ఆ దుమ్ము అదంతా అవుతుంది కాబట్టి, అంటే దుమ్ము అంటే వంట చేసినప్పుడు మనం ఇప్పుడు చపాతీలు చేసుకుంటాం.
ఎవరే ఉండవు.
అప్పుడంటే మనం ముగ్గురమే కాబట్టి మనకి ఇబ్బంది లేకపోయి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇది కంపల్సరీ అవసరం.
ఇది కంపల్సరీ కావాలని అంటది. నేనైతే కొంచెం తీసుకోను అన్నట్టుగానే చెప్పిన అనమాట. ఆర్డర్ పెట్టాము, వచ్చింది. వచ్చిన తర్వాత కొత్త ఇంట్లో లతకు సర్ప్రైజ్, ఫస్ట్ సర్ప్రైజ్ మాత్రమే. ఇది కూడా చిన్నది 1% సర్ప్రైజ్ మాత్రమే. ఇంకా చాలా చాలా సర్ప్రైజ్లు అయితే ఉన్నాయన్నమాట. మీరు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా చూస్తూనే ఉండండి. నేను ఏమేమి సర్ప్రైజ్లు ఇస్తానో మీకు కూడా తెలిసిపోతుంది అనమాట. అందుకోసమే లత
వారని
నువ్వేందమ్మా యొక్క, నేను ఎక్స్ప్లెయిన్ చేద్దా, నా బాధ చెప్పొద్దా?
మాకు ఎక్స్ప్రెస్ ఇయ్యి ఆడ చూపి.
నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. గ్రీన్ చెఫ్ చిమ్మి అండి, అంత ఆటోమేటిక్ అనమాట. క్లీనింగ్ కూడా అవసరం లేదు. ఇది మళ్ళీ ఏదో ప్రమోషన్ అని అనుకుంటారు, ప్రమోషన్ మాత్రం ఏం లేదనమాట. ఇది గ్రీన్ చెఫ్ చిమ్మి ఆటోమేటిక్గా ఉంటుంది, క్లీనింగ్ కూడా అవసరం లేదు, కిచెన్ డర్టీగా ఉండదు అనమాట. కిచెన్ మాత్రం సూపర్గా ఉంటుంది. అందుకోసమే లతమ్మ కోసం నేను ప్రిఫరెన్స్ ఇచ్చి ప్రిఫరెన్స్గా చేసి వ్యాలంటైన్స్ డే రోజు ఏ నగనో నాడేమో ఇవ్వకుండా కొత్త ఇంట్లో కిచెన్లో ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే పెయింటింగ్ గీటింగ్ కబోర్డు గిబోర్డు కిచెన్ అంతా డర్టీగా అవుతుంది కాబట్టి ఇదైతే నేనైతే నీకు ఇస్తున్నావా, నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావా ఇది తీసుకోవడానికి, లేదా బాధగా ఫీల్ అవుతున్నావా చెప్పు.
బాధగా ఎందుకు, హ్యాపీగానే ఉంటాను.
హ్యాపీగా ఉంది కదా, అది ఇంకేందండి. లత అయితే ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేదు, బాధ అయినా సంతోషమైనా కన్నీళ్ళతోటి ఇట్లా నార్మల్గా స్మైల్ తోటి అనమాట. లతమ్మకైతే ఇది బాగా నచ్చింది. ఓపెన్ చేయమంటావా? మనం ఓపెన్ చేయకూడదు, ఇది బిగించే వాళ్ళు కంపెనీ నుంచి వస్తారు రేపు పొద్దున్నే వచ్చి బిగించిపోతారు.
అంటే వాళ్ళేనా ఓపెన్ చేసి మనం కాదా?
మనం ఎట్లా ఓపెన్ చేస్తాం చిన్న?
మనం చేయకూడదు.
మనం ఓపెన్ చేయకూడదు.
వారని మంచి ఎంతసేపు దీనికి వెళ్తామేనా? అని మంచి ఎంతసేపు దీనికి వెళ్తామేనా?
ఓపెన్ చేస్తాను దాయిగా, కానీ మనల్ని ఓపెన్ చేయొద్దన్నారు అమ్మాయి.
ఏంటో.
రేపు బిగించేది కూడా మీకు మళ్ళా ఖచ్చితంగా చూపిస్తా. బిగించిన తర్వాత నువ్వు పక్కింట్లోనే కదా ఉండేది, వచ్చి చూడవు ఎట్లా బిగించిండ్రు, మోటార్ ఎట్లా నడుస్తుందని.
ఏమంటే ఎత్తుకో.
రా మమ్మీ, నీకైతే నచ్చింది కదా మమ్మీ. పొగ ఉండదు, ఘాటు ఉండదు, ఏది ఉండదు. మనం పోపేసిందైనా వండుకున్నదైనా ఏదైనా కూడా లాగేస్తుంది అనమాట.
దీనికేమో నొప్పులు వచ్చినాయి.
ఇట్లాంటిది ఒకటి మీ కుష్కా హోటల్లో పెట్టుకుని చాలా బాగా పనిచేసేనా, బాగా పనిచేస్తుంది.
పని చేస్తుంది.
ఎంత 18,000, ఎంత 18,000. ఇదండి వ్యాలంటైన్స్ డే రోజు మాత్రం లతమ్మకైతే ఒక పెద్ద గిఫ్ట్ అయితే ఇచ్చిన నేను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. కొత్త ఇంట్లో కొత్త గిఫ్ట్ లతమ్మకు స్పెషల్గా ఇచ్చిన.
అందరు మాత్రం మేమైతే బయటికి పోయి అవి ఇవి తేయడం అట్లేం చేసుకోము. ఇంట్లోకి సంబంధించినవి లేదా పిల్లలకు సంబంధించినవి ఎక్కువ తీసుకుంటాం.
అది ఎందుకంటే మనకు ఫ్యూచర్లో ఉపయోగపడాలి, వేస్ట్ కాకుండా అన్నట్టుగా తీసుకుంటున్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. చిన్న నువ్వు నోటితో చెప్పేసే, ఎందుకంటే
బాయ్.
Bye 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 bye.
కిచెన్ మొత్తం అంతా కవర్ చేస్తారంట అనమాట. ఇది కిచెన్ కూడా మీకు లాస్ట్లో ఒకసారి చూపిస్తారండి. కిచెన్ కూడా కొంచెం మళ్ళీ వాళ్ళు సర్దినారనమాట కబోర్డ్లలో. నేను కొంచెం మనం చెప్తాం కదా కొంచెం ఇట్లా తగులుతున్నాయి అని చెప్పడం వల్ల దానివల్ల కూడా మొత్తం వచ్చి సెట్ చేసిపోయినారు. కిచెన్ అయితే ఆల్ రైట్ అనమాట. ఇంకొకటి లాంగ్ వెళ్ళిన లత ఇట్లా రాబా. అప్పుడైతే మనకు దేవుడిది ఓపెన్ చేసిన తర్వాత ఇంతే వచ్చేదండి. ఆగబ్బా, ఇంతే వచ్చేది. చాలా ఫీల్ అయినాము మేము, చెప్పినాం కదా మళ్ళీ కరెక్షన్ చేస్తారని. అది ఇప్పుడు బాగుంలేబా. అది చూడండి, ఇప్పుడు మొత్తం సపరేట్గా అనమాట. సపరేట్గా పెద్ద కీళ్ళు వేసి చేసినారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది.